Welcome to Agmarks. ఈ వీడియోలో మిరపలోని అధిక దిగుబడి ఇచ్చే కొన్ని రకాలు ఏవో చూద్దాం. మిరప పంట భారతదేశంలో ఒక ముఖ్యమైన మసాలా మరియు కూరగాయ పంటగా ప్రసిద్ధి చెందింది. ఇది పెద్ద ఎత్తున సాగు చేయబడుతూ రైతుల ఆర్థిక అభివృద్ధికి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మిరపను వివిధ రూపాల్లో ఉపయోగిస్తారు. ఉదాహరణకు తాజా మిరప, ఎండబెట్టిన మిరప, మిరప పొడి, సాస్ మరియు పచ్చడిలాగా ఉపయోగిస్తారు. ఆధునిక రకాల మిరప విత్తనాలను ఉపయోగించడం ద్వారా పంట దిగుబడి మెరుగవడంతో పాటు అంతర్జాతీయ మార్కెట్లలో మంచి ధరలు పొందే అవకాశం ఉంటుంది. అధిక దిగుబడినిచ్చే మిరప రకాల్లో మొదటిది G3. ఈ రకం 1962లో విడుదల చేశారు. NP 46A నుండి రూపొందించబడిన రకం. మొక్కలు గుబురుగా లేత ఆకుపచ్చ రంగుతో ఉంటాయి. కనుపుల వద్ద నీలిరంగు కలిగి ఉంటుంది. కాయలు 5 నుంచి 6 సెంటీమీటర్ల పొడవుతో చివర మొనతేలి కొంచెం వంకరగా ఉంటాయి. వర్షాధార పంటగా అన్ని జిల్లాల్లో సాగు చేయబడుతుంది. వర్షాధారం క్రింద హెక్టారుకు 15 నుంచి 18 క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. G4 ఈ రకం 1968లో తోహియాన్ నుండి రూపొందించబడింది. మొక్కలు ఎత్తుగా పెరుగుతాయి. ఆకులు కోలగా ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాయలు సన్నగా పొడుగ్గా 7 నుంచి 8 సెంటీమీటర్ల పొడవుతో చివర మొనతేలి ఉంటాయి. కాయలో విత్తన శాతం 33 నుంచి వైరస్ తట్టుకుంటుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చికి అన్ని జిల్లాల్లో నీటి వసతి సాగుకు సిఫార్సు చేయబడింది. ఈ రకాన్ని భాగ్యలక్ష్మి పేరిట జాతీయ స్థాయిలో భారత ప్రభుత్వం విడుదల చేసింది. హెక్టారుకు 40 నుంచి 45 క్వింటాలు దిగుబడి ఇస్తుంది. G5 ఈ రకము 1972లో విడుదల చేశారు. G2 మరియు B71 రకముల సంకరము ద్వారా రూపొందించబడిన రకము. మొక్కలు ఎత్తుగా వెడల్పు ఆకులతో ఉంటుంది. కాయ లావుగా పొట్టిగా 3 నుంచి 3.5 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. కాయలో విత్తన శాతం 45%గా ఉంటుంది. నీటి వసతిన సాగుకు నెల్లూరు, చిత్తూరు, విశాఖపట్నం జిల్లాలకు అనుకూలంగా ఉంటుంది. దీన్ని ఆంధ్రజ్యోతి పేరిట జాతీయ వంగడము 1977లో విడుదల చేశారు. మరొకటి రకము సింధూర్. ఈ రకము 1977లో విడుదల చేశారు. LIC 44 నుండి రూపొందించిన రకం. మొక్కలు గుబురుగా ఎత్తుగా పెరుగుతాయి. కాయలు లావుగా పొడుగ్గా 7 నుంచి 8 సెంటీమీటర్ల పొడవుతో కాయ చివర మొద్దుబారి ఉంటాయి. పచ్చిమిర్చికి, ఎండుమిర్చికి, బజ్జీమిర్చికి ఎక్కువగా వాడుకలో ఉన్న రకం ఇది. వైరస్ తెగులును ఎంత మాత్రం తట్టుకోలేదు. వేసవి సాగు అనుకూలమైన రకము. నీటి వసతి అన్ని జిల్లాల్లో సాగుకు అనుకూలమైన రకము. హెక్టారును 50 నుంచి 55 క్వింటాళ్లకు దిగుబడి ఇస్తుంది.
LCI 235 ఈ రకము 1985లో విడుదల చేశారు. G4 మరియు ఎల్లో యాంథర్ మ్యూటెంట్ అను రెండు రకములను సంకరపరిచి రూపొందించబడిన రకము. మొక్కలు గుబురుగా, పొట్టిగా, ముదురు ఆకుపచ్చ రంగుతో ఉంటాయి. కాయలు 5 నుంచి 6 సెంటీమీటర్ల పొడవుతో ఉంటాయి. ఘాటైన రకము. తెల్ల నల్లి వైరస్ తెగులు తట్టుకుంటుంది. వర్షాధార పంటగా నీటి వసతిన అన్ని జిల్లాల్లో సాగుకు అనుకూలమైన రకము. భాస్కర్ అను పేరుతో జాతీయ స్థాయిలో విడుదల చేశారు. హెక్టారుకు 50 నుంచి 60 క్వింటాలు దిగుబడి చేస్తుంది. LCI 206 ఈ రకము 1991లో విడుదల చేశారు. G3 మరియు హంటాకా అను రెండు రకములను సంకరపరిచి రూపొందించిన రకము. మొక్కలు ఎత్తుగా లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాయలు 6 నుంచి 7 సెంటీమీటర్ల పొడవుతో సన్నగా ఉంటాయి. కాయ నాణ్యత ఎక్కువగా ఉంటుంది. నిల్వ ఉంచిన ఈ కాయలు నల్లబడవు. వైరస్ తట్టుకోలేదు. వర్షాధార పంటగా నీట వసతిన అన్ని జిల్లాల్లో సాగుకు సిఫార్సు చేశారు. హెక్టారుకు 45 నుంచి 50 క్వింటాలు దిగుబడి చేస్తుంది. ప్రకాష్ అను పేరుట జాతీయ స్థాయిలో దీన్ని విడుదల చేశారు. LCA 305 ఈ రకము 1993లో విడుదల చేశారు. ఈ రకము LCI 235 కంటే కాయ సైజు వృద్ధిపరచి రూపొందించిన రకము. మొక్కలు గుబురుగా, పొట్టిగా, లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాయలు 8 నుంచి 8.5 సెంటీమీటర్ల పొడవుతో లావుగా ఉంటాయి. పచ్చిమిర్చికి అనువైన రకము. వైరస్ తెగులును తట్టుకుంటుంది. నీటి వసతిన తేలికపాటి నేలల్లో సాగుకు సిఫార్సు చేశారు. హెక్టారుకు 50 నుంచి 60 క్వింటాలు దిగుబడి ఇస్తుంది. రైతులు మిరప సాగు చేయడానికి ముందు మంచి రకాల ఎంపిక చేసుకున్నట్లయితే అధిక పంట దిగుబడి సాధించవచ్చు. ఇక కీ పాయింట్స్ చూసుకున్నట్లయితే మిరప పంట భారతదేశంలో ఒక ముఖ్యమైన మసాలా మరియు కూరగాయ పంటగా ప్రసిద్ధి చెంది పెద్ద ఎత్తున సాగు చేయబడుతున్న రైతుల ఆర్థిక అభివృద్ధికి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. NP46A నుండి రూపొందించబడిన G3 రకం మొక్కలు గుబురుగా లేత ఆకుపచ్చ రంగులో కనుపుల వద్ద నీలిరంగు కలిగి ఉంటుంది. కాయలు 5 నుంచి 6 సెంటీమీటర్ల పొడవుతో ఉండి హెక్టారుకు 15 నుంచి 18 క్వింటాలు దిగుబడిస్తుంది. G4 రకం ఆకులు కోలగా ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి కాయలు సన్నగా పొడవుగా 7 నుంచి 8 సెంటీమీటర్ల పొడవుతో హెక్టారుకు 40 నుంచి 45 క్వింటాలు దిగుబడిస్తుంది. G2 మరియు B71 రకములు సంకరము ద్వారా రూపొందించబడిన G5 రకము మొక్కలు ఎత్తుగా వెడల్పు ఆకులతో ఉండి కాయ లావుగా పొట్టిగా 3 నుంచి 3.5 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఈ రకము నెల్లూరు, చిత్తూరు, విశాఖపట్నం జిల్లాలకు అనుకూలంగా ఉంటుంది. LIC 44 నుండి రూపొందించిన సింధూర్ రకం. ఈ కాయలు లావుగా పొడుగ్గా 7 నుంచి 8 సెంటీమీటర్ల పొడవుతో కాయ చివర మొద్దుబారి ఉంటాయి. మిర్చి బజ్జీకి ఎక్కువ వాడుకలో ఉన్న రకము ఇది. వైరస్ తెగులును ఎంత మాత్రమూ ఇది తట్టుకోలేదు. హెక్టారుకు 50 నుంచి 55 క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. G4 మరియు ఎల్లో యాంథర్ మ్యూటెంట్ అను ఈ రెండు రకాలు సంకరపరిచి రూపొందించబడిన రకము. LCA 235 మొక్కలు గుబురుగా, పొట్టిగా, ముదురు ఆకుపచ్చ రంగుతో ఉంటాయి. కాయలు 5 నుంచి 6 సెంటీమీటర్ల పొడవుతో ఉంటాయి. హెక్టారుకు 50 నుంచి 60 క్వింటాల దిగుబడి ఇస్తుంది. G3 మరియు హాంటాకా నుండి రెండు రకములను సంకరపరిచి రూపొందించిన LCA 206 రకము మొక్కలు ఎత్తుగా, లేత ఆకుపచ్చ రంగులో ఉండి కాయలు 6 నుంచి 7 సెంటీమీటర్ల పొడవుతో ఉంటాయి. హెక్టారుకు 45 నుంచి 50 క్వింటాల దిగుబడి ఇస్తుంది. LCA 235 కంటే కాయ సైజు వృద్ధిపరిచి రూపొందించిన LCA 305 రకము మొక్కలు గుబురుగా, పొట్టిగా, లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ కాయలు 8 నుంచి 8.5 సెంటీమీటర్ల పొడవుతో లావుగా ఉంటాయి. హెక్టారుకు 50 నుంచి 60 క్వింటాల్ దిగుబడి ఇస్తుంది.